భారతీయులపై పిడుగులాంటి వార్త. అమెరికాలో ఉద్యోగం చేద్దామని అనుకునే వారి కల కలగానే మిగిలిపోనున్నదా? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H-1B visa దరఖాస్తులపై వార్షిక రుసుమును లక్ష డాలర్లుగా నిర్ణయిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి అమెరికాలో పనిచేస్తున్న కంపెనీలు విదేశీ నిపుణులను నియమించాలంటే జారీ చేసే ఒక్కొక్క వీసాపై సంవత్సరానికి లక్ష డాలర్లు చెల్లించాల్సి వస్తుంది. అంటే 1 లక్ష అమెరికన్ డాలర్లు భారతీయ కరెన్సీలో సుమారు 88 లక్షల రూపాయలకు సమానం. ఈ కొత్త విధానంతో భారత్తో పాటు చైనాపై తీవ్ర ప్రభావం ఎదుర్కానున్నది. H-1B వీసాపై ఏటా లక్ష డాలర్ల రుసుం విధించినట్లు US commerce secretary Howard Lutnick ఒక ప్రకటనలో వెల్లడించారు. మన ఉద్యోగాలను కొల్లగొడుతున్న వారిని ఇక మీదట ఇతర దేశాల నుంచి తీసుకురావడం ఆపండి అని లుట్నిక్ పేర్కొన్నారు. ఈ నిర్ణయంపై దిగ్గజ టెక్ కంపెనీలైన యాపిల్, గూగుల్, మెటా ఏ విధంగా స్పందిస్తాయో వేచి చూడాలి. 1990లో అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీ నిపుణుల కోసం H-1B visa తీసుకుని రావడం జరిగింది. H-1B వీసాదారుల్లో ఇండియాకు 71% వాటా ఉండగా చైనాకు 11.7% వాటా ఉంది. దీంతో ఈ వీసా వల్ల ఎంతో మంది విదేశీ నిపుణులు అమెరికాలోకి ప్రవేశించి ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. H-1B visa దరఖాస్తుదారులకు చాలా సందర్భాల్లో కంపెనీలే వీసా ఛార్జీలు చెల్లిస్తూ ఉంటాయి. తాజాగా తీసుకున్న నిర్ణయంతో కంపెనీలకు ఒక్కొక్క ఉద్యోగిపై లక్ష డాలర్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది కంపెనీలకు భారంగా మారనుంది. ఇది ఇలా ఉంటే అమెరికాలో శాశ్వతంగా నివాసం ఉండాలని అనుకునే వారి కోసం $1 మిలియన్ చెల్లించేలా గోల్డ్ కార్డును తీసుకొచ్చేందుకు ట్రంప్ తాజాగా సంతకం చేయడం జరిగింది. ఈ విధంగా డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వ ప్రకటనలతో కలలు కంటున్న భారతీయులపై పిడుగుపాటుకు దారి తీసిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.